చెప్పు చెప్పు.
హౌస్ బాగాలేదంట మేడం.
హౌస్ ఇంకా
అంటే పిల్లర్ ఉండలేదు మేడం హౌస్కి, ఇట్లా అది వంగిపోయింది మేడం, ఇట్లా పడిపోతుంది అది.
ఏ దాంట్లో, ఏ బ్లాక్లో? పాత బిల్డింగ్ అంటారా? దాంట్లో ఉంటున్నారా మీరు?
Yes madam.
అవునా, దోమలు ఎక్కువ ఉన్నాయి. క్లాస్ రూమ్లో ఉంటున్నాయా బయట హౌసెస్లో?
హౌస్లో మేడం.
ఓకే, అది మాట్లాడతానమ్మా. చూసి రెక్టిఫై స్ప్రే చేయించి. మెష్ ఉందా మీ రూములకి?
Yes madam.
Mesh ఉన్నా కూడా వస్తుంది. అంటే మీరు డోర్లు తీసేస్తున్నారు.
లేదు మేడం.
మెష్లా మెష్ చింపేస్తే మీకే ఇబ్బంది కదా.
హౌస్.
ఓకే సరే, అది చూస్తాను. ఇంకా
ఇంకా చెప్పండి.
కాట్లు సంగతి కాట్లు అది చూద్దాం. ఫస్ట్ దోమలు రెక్టిఫై చేయాలా.
Yes madam.
ఇంకా మీరు బాగా చదువుకుంటున్నారు కదా, Food బాగానే ఉంటుందా?
Yes madam. Yes madam.
ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఏమైనా ఉంటే నంబర్ వేసుకున్నది Nine double four zero.
Yes madam.
ఊరికే చేస్తే ఎత్తాం.
Yes madam. చెప్పండి madam.
Nine double four zero six one zero two zero one. ఓకేనా? ఎనీ ఎమర్జెన్సీ వీళ్ళు ఎవరు రెస్పాండ్ కాకపోతే మీ పేరెంట్స్కి చెప్పి ఫోన్ చేయించండి. ఓకేనా?
Nine double four zero.
Bye, good night.
Yes madam.
Good night, good night, good night. Okay, good night, good night, good night. బాగా చదువుకోవాలి. మీరు ఏ క్లాస్ వాళ్ళు? ఓకే, బాగా రావాలా, మెరిట్ మీదే రావాలి. Very good. లే లే, ఏం పేరు నీ పేరు?
Sujan madam.
ఎంత వచ్చినాయి?
ఇంకా రాలే టెన్త్లో
వస్తాయి సిక్స్ హండ్రెడ్కి.
Six hundred.
Very good, అట్లుండాలా వెళ్ళిపోవాలి. ఓకే అమ్మా, గుడ్ నైట్, బాగా చదువుకోండి. డార్మెంటరీ సోల్డ్ అండి. ఓకే చెప్పండి, చెప్పు. డార్మెంటరీ లోల్డ్ అయిపోయినాయి. ఓకే, మీదే ఊరు?
ఈ ఇద్దరు పిల్లలు హెచ్జిఎఫ్ అండర్ సెవెంటీన్లో రేపు స్టేట్ మీట్కి వెళ్తున్నారు madam, Bapatla యోగాలో మేడం.
Okay, very good, congrats, congrats అమ్మా. ఏ ఊరు? ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ హాస్టల్లో? Very good, congrats once again.
బాపట్లలో ఉన్నది మేడం, దానికి వెళ్తున్నారు.
Okay,
వస్తున్నాం మేడం. అయితే బయట నుంచి చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా వస్తున్నాయి, కానీ మెస్సులు ఉన్నాయి మేడం. పిల్లలు డోర్లు ఓపెన్ చేసినప్పుడు అప్పుడు కొంచెం లోపలికి అప్పుడప్పుడు వెళ్తున్నాయి.
మెస్ ఇంకోసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి.
చేస్తాం మేడం, చేస్తాం మేడం. అన్ని రూమ్స్కి మెస్ అయితే ఉన్నాయి మేడం, విండోస్ కానీ అన్నిటికీ.
ఓకే, డార్మెంటరీ పాతది కదా.
నైన్టీన్ సెవెంటీ టూలో కట్టినాం మేడం. అవి కొంచెము
ఓకే, రమ్మనండి, బండి రమ్మని.
రేపు పొద్దున్నే
సరే సరే, డిన్నర్ అయిపోయిందా?
లేదు పిల్లలు చేస్తాం.
డిన్నర్ అయిపోయిందా? మీరు ఎక్కడ ఉంటారు?
నేను ఇక్కడే ఇక్కడే ఉంటున్నాను మేడం, క్వార్టర్స్లో మేడం.
క్వార్టర్స్ క్వార్టర్స్లో ఉంది. ముందు ఎక్కడ చేశారు?
నేను ట్వంటీ ఇయర్స్ ప్రైవేట్ కాలేజీలో చేశాను, అనంతపురంలో చేశాను మేడం. ప్రైవేట్ కాలేజీలో చేశాను మేడం. ఓన్గా ఒక ఇన్స్టిట్యూట్ మెయింటైన్ చేశాను మేడం.
ఎక్కడ?
ఇక్కడ అనంతపురంలో మేడం కోచింగ్ సెంటర్ రన్ చేశాను, కాలేజీలో కూడా పనిచేశాను మేడం. నేను మిమ్మల్ని కలిసాను మేడం, సీఎం గారి ప్రోగ్రామ్ ఫోటో కూడా తీసుకున్నాను, మిమ్మల్ని కలిసాను మేడం.
స్టాఫ్ అందరు ఉన్నారు? అందరు స్టాఫ్ అంతా ఉన్నారా?
ఉన్నారు మేడం, అందరూ వచ్చారు మేడం. కొత్తగా కొత్త వాళ్ళు నైన్ మెంబర్స్ వచ్చారు మేడం నాతో పాటు.
ఏం ప్రాబ్లం లేదు.
అదేం
కొంచెం లైట్ ఉంటుంది
లేదు మేడం, కొత్తగా ఇక్కడ కొంచెం లైట్స్ ఫెయిల్ అయితే చేసి నేను వచ్చాక చేయించాను మేడం.
మీ దగ్గర కావాల్సిన పిల్లలు అక్కడ ఇక్కడ ఉంటున్నారు కాబట్టి లైట్లో కొంచెం లైటింగ్ పెంచితే బెటర్.
చేయిస్తాను చేస్తాను ప్లీజ్ మేడం, కూర్చోండి.
ఉందిలేండి, చూద్దాం. ఎంతమంది వార్డెన్ ఎవరు?
వాటర్ కిచెన్లో ఉన్నారు మేడం.
మేడం ఉదయం ఉప్మా చట్నీ చేసినాం మేడం. మధ్యాహ్నానికి పప్పు కర్రీ చేసి ఇచ్చినాం madam, carrot curry. Evening snacks మరమరాలు ఇచ్చినాం మేడం. నైట్ ఇప్పుడు పచ్చడి చేయించినాం మేడం, బీరకాయ చట్నీ, బెండకాయ సాంబార్ చేసాం మేడం. పెరుగు ఉంది మేడం, రసం ఉంటుంది, బనానా ఉంది.
తినేసారా మీరు?
అందరూ తిన్నారు మేడం. మధ్యాహ్నం ఎగ్ కూడా ఇచ్చాం.
ఎంతమంది?
ఈరోజు స్ట్రెంత్ మేడం ఫోర్ ఎయిటీ ఉంది మేడం.
ఫోర్ ఎయిటీ.
స్టాఫ్తో కలుపుకుంది మేడం.
పిల్లలు ఎంతమంది ఉన్నారు?
పిల్లలు four sixty four sixty four
Four four sixty four. ఎవరు నర్సు ఎవరున్నారు? నర్సు
ఆడ సిక్ రూమ్లో ఉన్నారు మేడం, వస్తారు. ఇప్పుడు గ్యాప్లో ఉన్నారు కదా మేడం, పిల్లలు ఏదైనా క్లినిక్లో ఉంటారు.
మీరు ఉండండి.
జనరేటర్ కూడా చేస్తాను మేడం.
పని చేయక
మేడం, కానీ పని చేయలేదు. మాకు రెండు ఫ్యాన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి కిచెన్లో
వాష్రూమ్స్ ఇక్కడ కామన్ వాష్రూమ్స్.
స్టాఫ్ వాళ్ళు బాగుంటారు మేడం.
నైట్ ఎంతమంది ఉంటారు ఇక్కడ మనకి? ఇక్కడ స్టాఫ్ ఎంతమంది ఉంటున్నారు?
స్టాఫ్ ఇప్పుడు కొత్త వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ ఇక్కడే ఉన్నారు మేడం. దాదాపు సిక్స్టీన్ మెంబర్స్ మేడం. దాదాపు ఫోర్టీన్ మెంబర్స్ ఇక్కడే ఉంటారు మేడం.
గేమ్స్ ఏమి ఆడుతున్నారు? గేమ్స్
గేమ్స్
గేమ్స్ ఏమి ఆడుతున్నారు పిల్లలు?
ఆడుతున్నారు మేడం, క్రికెట్, వాలీబాల్ అలాంటివన్నీ ఆడుతున్నారు మేడం. ఇప్పుడు స్టేట్ లెవెల్ కూడా కొంతమంది వెళ్ళొచ్చారు మేడం.
ఇది క్లాస్ రూమ్. నైట్ స్టడీ
ఉన్నాయి మేడం. ఇప్పుడు సగానికి అయిపోయింది మేడం డిన్నరు. ఇప్పుడు ప్రేయర్ అయిపోతుంది.
టెన్త్ క్లాస్కి ఏమైనా స్పెషల్? టెన్త్కి ఏం తీసుకున్నారు?
అన్ని క్లాసెస్ ఉంటుంది మేడం. నైన్ ఓ క్లాక్ వరకు Class ఉంటుంది మేడం.
Study hours.
ఇప్పుడు సిక్స్త్ నుంచి మాకు విద్యాశాఖ వారు యాక్షన్ ప్లాన్ ఇచ్చారు మేడం. మా సొసైటీ వారు కూడా సెపరేట్ యాక్షన్ ప్లాన్ ఇచ్చారు మేడం. అది ఇప్పుడు సిక్స్త్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తాం మేడం.
Study hours. Washrooms మీద కంప్లైంట్ బాగా.
మేడం, ఒక వాష్ అది పడిపోయింది మేడం. అది దాన్ని ప్రపోజల్ పెట్టాను మేడం.
కొంచెం లైటింగ్ పెంచండి ఫస్ట్.
డెఫినెట్గా
మీ దగ్గర సఫిషియెంట్ డొనేషన్ లేదు, చూసుకోండి సెక్షన్స్. స్పోర్ట్స్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి మీరు. మళ్ళీ ప్రైజ్లు కానీ మీరైతే కొత్తగా వచ్చారు.
చేస్తాం మేడం డెఫినెట్గా.
మీ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయా? మీ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయా?
స్టార్టింగ్
నర్సు ఎవరు ఉంటారు
జ్యోతి
ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ లోకల్ మేడం.
Good evening, good evening everybody. బాగున్నారు?
చదువుతున్నారు.
ఏంటి? అవునా? మీరు ఏ క్లాసు? సెవెంత్ క్లాస్ చేతులు ఎత్తండి. సెవెంత్ స్ట్రెంత్ ఎక్కువ ఉంది.
ఎయిటీన్ టూ సెక్షన్స్ ఉంటాయి. Eighty eighty one.
Okay okay. మీ క్లాసులు అన్నీ బాగా జరుగుతున్నాయా? డైలీ ఫుడ్ ఎలా ఉంది? బాగుందా? చికెన్ ఎన్నిసార్లు ఇస్తారు వారానికి? Two times chicken. Egg seven days. Seven days వస్తున్నారా? లేదా ఫోర్ డేస్ ఎగ్ ఇస్తారు, టూ డేస్ చికెన్ ఇస్తారు. చికెన్ మిగతా రెండు రోజులు ఏం చేస్తారు ఎగ్? ఓకే ఓకే. ఇంకా ఏ క్లాస్? అన్ని క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాత్రూంలో వాటర్ వస్తుందా? ఫుడ్ బాగానే ఉంది. ఎడ్యుకేషన్ ఎలా ఉంది? మీ క్లాసులు అన్నీ బాగా జరుగుతున్నాయా? మీకేంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మీరు ఉన్నాయని చెప్తే నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ఖర్చు. మీరు ఉండండి. ఓకే ఓకే. ఇంకా టేబుల్స్ ఎంతవరకు వచ్చాయి? ట్వంటీ వరకు వచ్చాయి. టైం టేబుల్ చెప్పు.
ఓకే, ఇంకా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? మన సీఎం గారు ఎవరు? మన డిప్యూటీ సీఎం గారు? ఓకే, అట్లయితే మీకు ఇప్పుడు ముందు బాగుందా, రైస్ ఇప్పుడు బాగుందా? ఎందుకు తేడా ఏంటి? ఇప్పుడు సన్న బియ్యం వచ్చాయా? ఇప్పుడు బాగుందా భోజనం? ఇప్పుడు బాగుందా? చికెన్ ఇస్తున్నారా? యూనిఫామ్ వచ్చిందా? తల్లికి వందనం వచ్చిందా? తల్లికి వందనం వచ్చిన చేతులు ఎత్తండి. ఆల్మోస్ట్ అందరికి వచ్చేసింది తల్లికి వందనం. హ్యాపీనా అంతా? బాగా చదువుతున్నారు, స్పోర్ట్స్ ఆడాలి, ఏమేమి ఆడుతున్నారు? మన ప్రిన్స్ ఏమైనా ప్రైజ్లు వచ్చాయా? పీటీ ఎవరు? స్పోర్ట్స్ కూడా బాగా ఆడాలి. చదువుతో పాటు డిసిప్లిన్ అవసరం, డిసిప్లిన్తో పాటు స్పోర్ట్స్ కూడా అవసరం. యోగా చేస్తున్నారా? ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? ఏం ప్రాబ్లమే లేదా? ఏమన్నా ఉంటే చెప్పండి. మళ్ళీ ముఖ్యమంత్రి గారికి అదే చెప్పనా, ఇక్కడ అన్నీ బాగున్నాయండి సార్ అని చెప్పి. మరి వాష్రూమ్స్ సరిపోతున్నాయా? వాటర్ వస్తున్నాయా? క్లాస్ రూమ్స్ కానీ అడిషనల్ క్లాస్ రూమ్స్ కానీ ఏం అవసరం లేదా? క్లాస్ రూమ్స్ కావాలా వద్దా కొత్తవి? మరి వద్దంటారు మీరే. Okay okay okay, good night. బాగా చదువుకోవాలి. స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్, టీచర్లు అంటే గౌరవించాలి, ఓకేనా? మీకు ఎలాంటి గొడవలు వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీరు డెసిషన్ తీసుకోకూడదు, అర్థమైందా? ప్రిన్సిపాల్ గారికి చెప్పాలి, వార్డెన్కి చెప్పాలి, చెప్పాలి, కానీ మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు.
బ్లాక్ ఫుల్ అవుతుంది మేడం. స్నానం చేసేకి నీళ్ళు రావు మేడం. అందరు స్నానం చేసినాక నీళ్ళే రావు మేడం.
వాటర్ రావడం, డ్రైనేజ్ వాటర్ రావడం. ఓకే ఓకే, ఎన్ని రోజుల నుంచి ఉంది సమస్య?
చాలా రోజుల నుంచి
వాటర్ ప్రాబ్లం ఉంది, బ్లాక్ అయిపోతుందా లేకపోతే ఏంటి?
పోతుంది మేడం, నీళ్ళు రావు మేడం.
అర్థం
ట్యాప్స్ మేడం, వీళ్ళు ఏం చేస్తారంటే పిల్లలు మేడం ట్యాప్స్ ఫిట్ చేస్తున్నాం మేడం. ఆ ట్యాప్స్ పిల్ల పిల్లలు ఏమంటే షవర్ లాగా వాటర్ రావాలంటే పైకి తిప్పుతున్నారు మేడం. రోజు ట్యాప్స్ మేము ఫిట్ చేయడము, వీళ్ళు తీసేయడము చెప్తున్నాం మేడం. నేను చెప్తున్నాను, ఏదో దోమలు అంటారు, దోమలు మేడం.
నెట్ లేదా? నెట్ లేదా?
నెట్ లేదు మేడం, దోమలు క్రౌడ్ కదా ఎక్కువ. అప్పటికి చేస్తున్నాం మేడం, ఫాగింగ్ నెట్ మేడం.
కాదు, నెట్ పెట్టండి, నెట్ పెట్టండి.
నెట్ వేయించండి.
అట్లా నెట్ వేయించేయచ్చు కదా.
ఫాగింగ్ చేపిస్తున్నాం చేస్తున్నాం ఫాగింగ్ చేపిస్తున్నాం.
మెస్ కట్టించేయండి,
అంటే అక్కడ ఉన్నాయి మేడం. అంటే వీళ్ళు చెప్పేది బయట
బయట స్ప్రే చేయించండి.
ఫాగింగ్ చేపిస్తున్నాం మేడం. ఇది కూడా
రూమ్లో ఉంటాయా బయట ఉంటాయా? కాదు, మీ రూమ్లో ఉన్నప్పుడు వస్తున్నాయా? పడుకునేటప్పుడు రూమ్లో ఉంటున్నాయా?
కిటికీలకైతే మెస్ ఉంది మేడం. అయితే వీళ్ళు డోర్
మెస్ ఉందా కిటికీలకి? అయినా కూడా వస్తున్నాయి.
చూపిస్తాను సార్. విద్యా కమిటీ చైర్మన్ ఉన్నాడు చూడు, రాసి నాకు.
బాత్రూమ్ కావాలి.
టాయిలెట్ కాబట్టి.
చెప్పండి, చెప్పండి మీరు. అంటే కావాలా?